డియర్ ఫ్రెండ్ నమస్తే. చూడండి, ఇది శృంగేరీ శంకర మఠం సైనిక్పూర్లో కలదు. శ్రీ విజయ గణపతి దేవాలయం జంట నగరాలలో అతిపెద్ద దేవాలయంగా ఇక్కడ పేరుంది దీనికి. చూడండి, నిత్యము మరి వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతుంది ఈ దేవాలయము. చూడండి, చాలా హిస్టారికల్ టెంపుల్ కట్టడం జరిగింది. ఇది ఇది సైనిక్పూర్లో ఉంది. చూడండి, చూడండి అతిపెద్ద కుమారస్వామి విగ్రహము. ఇది జంట నగరాలలో చాలా పేరెన్నిక గల దేవాలయంగా కూడా ఉంది. మరి ఇటు పక్కనే శ్రీ లక్ష్మీ మహాగణపతి వారి విగ్రహము. చూడండి, ఇది శ్రీ శృంగేరి శృంగేరి మహాశంకర మఠం సైనిక్పురి శ్రీ విజయగణపతి దేవాలయం అండి. ఇది శ్రీ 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 జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం వారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సైనిక్పూర్లో అతిపెద్ద దేవాలయంగా అవతరించింది. చూడండి, నిత్యము వందలాది వేలాది మంది భక్తులతో మరి ఈ టెంపుల్ కిటకిటలాడుతుంది. చూడండి, మీకు వీలైతే సైనిక్పురి వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని తప్పక సందర్శిస్తారని, మీకు వీలైతే సందర్శిస్తారని ఈ సందర్భంగా నా మిత్రులందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.